గురుగారు, కుబేరుణ్ణి పూజిస్తే డబ్బులు వస్తాయని చాలామంది నమ్మి భావించి పూజలు చేస్తూ ఉంటారు. అసలు కుబేరుణ్ణి పూజిస్తే డబ్బులు ఎలా వస్తాయి, ఎందుకు వస్తాయి?
కుబేరుడు అనగానే మనం ధనానికి మూలం ఆయన, ఆయన దగ్గర అన్ని డబ్బులు ఉంటాయి కాబట్టి ఆయన ధనం మనకిచ్చేస్తాడు అని నమ్మకం. ఇప్పుడు ఎవరి దగ్గర ఏది ఉందో అది మనకు ప్రసాదించగలుగుతారు కదా అని నమ్మి మనం పూజలు చేస్తాం. అయితే ఇక్కడ వాళ్ళ డబ్బులు రావటం అంటే హఠాత్తుగా ఆకాశం నుంచి మన దోసిట్లో డబ్బులు పడవు. డబ్బు సంపాదించే మార్గాలు మనకు ఎదురవుతుంటాయి. కుబేరుడు అనుగ్రహం వలన ధనం సంపాదించటం కొంచెం సులభం. అందుకని కుబేరుని పూజ చేయటం, కుబేరుని ధ్యానించటం, కుబేరుని యొక్క మంత్రపఠనం చేయటం, kubera యంత్రాలను పూజించటం ఇవన్నీ చేస్తారు. కుబేరుడు కథ ఏమిటంటే ఆయనకు పూర్వజన్మ వృత్తాంతము, వేరే వృత్తాంతాలు చాలా ఉన్నాయి. క్లుప్తంగా చెప్పాలంటే కుబేరుడు కైలాసములో శివుడి దగ్గర ఉండటానికి తపస్సు చేస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమైనప్పుడు కూడా తను అదే కోరుకుంటాడు. అయితే ఆ భక్తికి మెచ్చినటువంటి ఈశ్వరుడు తన కైలాస పర్వతానికి దగ్గరగా ఉన్నటువంటి ఇంకొక పర్వతం మీద కుబేరుడికి నివాసం ఏర్పాటు చేస్తాడు. ఆ పర్వతం మీద ఉండే నగరాన్ని అలకాపురి అంటారు. అలకాపురిలో కుబేరుడు ఉంటాడు. మరి ఈశ్వరుడికి దగ్గరగా అంత ఉన్నాడు కూడా, మరి కుబేరుడికి ఒక పని ఒప్పజెప్పాలి కదా. ఆ పని ఏమిటంటే నవనిధులను రక్షించే పని కుబేరుడికి ఒప్పజెప్తాడు. నవనిధులు అంటే మన భూమి మీద ఉండే నవరత్న రత్నాలు, వజ్రవైఢూర్యాలు, బంగారము ఇది కాదు. ఏడేడు పద్నాలుగు లోకాలలో ఉండేటటువంటి నిధులను అన్నింటినీ ఆయన కాపలా కాయాలి, రక్షించాలి. అయితే ఆయన ఒక్కడి వల్ల కాదు, ఆయనకి యక్ష గణాన్ని ఇస్తాడు. ఆ యక్షులందరూ అందరికీ కూడా కుబేరుడు రాజు, యక్షరాజు. ఆ యక్షులందరినీ కూడా మళ్ళీ ఇంకా కొంత డివైడ్ చేసేసి ఈ ఏడేడు పద్నాలుగు లోకాల్లో ఉండేటటువంటి సమస్త నిధుల దగ్గర కాపలా పెడతాడు. ఆ కాపలా పెట్టడంలో యక్షులంతా ఎవరంటే వీళ్ళు చాలా సుందరంగా ఉంటారు, చాలా సున్నితంగా ఉంటారు.
వీళ్ళు స్నేహపూర్వకంగా ఉంటారు.
హ్మ్.
వీళ్ళు కామరూపాన్ని పొందగలరు. ఏ రూపం అంటే ఆ రూపం లోపలికి ట్రాన్స్ఫార్మ్ కాగలుగుతారు.
ఓహో!
సూక్ష్మ రూపంలో ఈ నిధులన్నింటినీ కాపలా కాస్తూ ఉంటారు. మనకి ఇప్పుడు పూరి జగన్నాథ్లో రత్న భాండారు ఓపెన్ అవుతుంది, అక్కడంతా నాగబంధం ఉంది, ఏ కాపలాలు ఉన్నాయని చెప్తారు.
హ్మ్. అవును.
అట్లాగే మన పద్మనాభస్వామి టెంపుల్లో కూడా ఎన్నో గదులు ఉన్నాయి. ఆ గదుల చివరి గదికి పెద్ద రక్షణ ఉంది. ఆ రక్షణని ఛేదించుకొని లోపలికి వెళ్ళలేరు.
హ్మ్.
రకరకాల శక్తులు కాపలా ఉన్నాయని చెప్తుంటారు. ఇవన్నీ కూడా ఈ యక్షుల యొక్క కాపలా నుంచి వచ్చిన కథలే.
ఓహ్! ఓకే.
యక్షులకి ఏమిటంటే మళ్ళీ వీళ్ళు రకరకాల కోరికలను కలిగి ఉంటారు. వీళ్ళు వీళ్ళ సౌందర్యం ఎంతలా ఉంటుందంటే వీళ్ళు వాళ్ళ కామ కోరికలు తీర్చుకోవటానికి ఎవరినైనా ఆహ ఆవాహించగలుగుతారు.
హుహు.
వాళ్ళకి ఎవరినైనా ఆవహించాలనుకున్నప్పుడు వాళ్ళ చెవిలో నుంచి దూరి ఒక వ్యక్తిని ఆవహించటం. ఆ వ్యక్తి స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, వాళ్ళ ద్వారా వీళ్ళ కామ కోరికలు తీర్చుకోవటం.
హుహు.
ఇది ఒక బలహీనత, యక్షుల్లో ఉండే ఒక బలహీనత. ఇట్లా ఇంకా కొన్ని వాళ్ళకుండే బలహీనతల వల్ల వీళ్ళు చాలా చో చాలా సందర్భాలలో ఈ నిధులను కాపలా కాసే విద్యుత్ ధర్మంలో విఫలమవుతారు. అట్లా విఫలం కాయినందుకు అట్లాంటి వాళ్ళకి kubera శిక్షలు వేస్తాడు, శాపాలు పెడతాడు.
హుహు.
అంతకాలం వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు ఎక్కడో. ఇటువంటివి ఇటువంటివి మన పురాణ గాథల్లో అనేక ఉన్నాయి. తాటకి ఉంది రామాయణంలో. రాముడు తాటకిని చంపటానికి తటపటాయిస్తాడు. అప్పుడు రామునికి గురువు చెప్తాడు, స్త్రీ కదా అని నువ్వు చంపకుండా ఉండొద్దు, నువ్వు తప్పకుండా వధించు, గురువాజ్ఞ. అప్పుడు తాటకిని చంపుతాడు.
హుహు.
ఆ తాటకి చచ్చిపోయిన తర్వాత ఏమవుతుంది? ఒక అందమైన యక్షిణిలా తయారవుతుంది. నా శాపం విమోచనం గావించావు రామా అని నమస్కారం పెట్టి తన యక్షలోకానికి వెళ్ళిపోతుంది. ఇట్లా అనేక రకాల శాపగ్రస్తులైన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ కూడా ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళ శాప విమోచనం జరిగిపోతూ ఉంటుంది. ఇట్లాంటి కథలు అనేకం ఉన్నాయి మన దగ్గర.
హుహు.
ఒక్క అంటే మానవుల్లో లేదా ఏడేడు పద్నాలుగు లోకాల్లో ఏ లోకంలో ఉన్న వాళ్ళైనా సరే ఒక్క యక్షుణ్ణి కానీ, స్త్రీ పురుషుడైతే యక్షుడు, స్త్రీ అయితే yakshini, ఒక యక్షుణ్ణి కానీ ఒక yakshini కానీ వాళ్ళు ప్రసన్నం చేసుకొని వాళ్ళ అధీనంలోకి తెచ్చుకుంటే వండర్స్ చేయగలుగుతారు.
మ్మ్.
లేదా ఈ యక్షుడు కానీ yakshini కానీ ఏ లోకంలో నివాసి అయినా సరే, మన భూలోకం మీద ఉదాహరణకి మనిషి, ఒక మనిషిని వాళ్ళు ప్రసన్నం చేసుకొని ఆవహించగలిగినట్లయితే వండర్స్ వాళ్ళు కూడా చేస్తారు.
మ్మ్.
అందుకని యక్షిణులను బంధించటానికి లేదా యక్షిణులను లోబరుచుకోవటానికి అనేక రకాల యజ్ఞాలు, క్రతువులు, రకరకాల తాంత్రిక విద్యలు ఇవన్నీ చేసిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు.
మ్మ్.
యక్షిణులు పిశాచుల్లాగా కూడా కనపడతారు. అందులో ఒకటి కర్ణపిశాచి.
మ్మ్.
ఎదుటి మనిషిని చూడంగానే కర్ణపిశాచి వాడి గురించి మొత్తం చెప్పేస్తుంది, ఏది అడిగినా చెప్తుంది. ఈరోజు మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనం ఈ ఈ విషయం ఏమిటి అని కొట్టంగానే మొత్తం డేటా వచ్చేస్తుంది కదా, టెక్స్ట్లో వస్తుంది లేకపోతే మాటల్లో వస్తుంది.
మ్మ్. అవును.
అది కర్ణపిశాచి.
మ్మ్.
సో అంటే ఈ ఫెసిలిటీస్ లేవు ఒక కాలంలో. ఇవన్నీ కూడా అద్భుతమైన విశ్లేషణలు. సో వీటన్నింటినీ కంట్రోల్ చేసేది కుబేరుడు. ఆయన్ని ప్రసన్నం చేసుకోవటానికి అనేక మార్గాలు, సులభంగా ప్రసన్నమవుతారు. మనకి బోలాశంకరుడు అంటాడు, శివుడు కూడా సులభ ప్రసన్న అవుతాడు. ఎవరు భక్తులకైనా చాలా సులభంగా ప్రసన్నమై ఏం కావాలో చెప్పు తీరుస్తా అంటాడు.
మ్మ్.
ఆయనకు అతి దగ్గరలో ఉండి ఆయన స్వభావంతో చాలా దగ్గర స్వభావంలో ఉన్నటువంటి నవనిధులకు అధిపతి అయినటువంటి కుబేరుడు కూడా చాలా సులభ ప్రసన్నుడు. చాలా సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు ఆయన్ని. ఆయన్ని ప్రసన్నం చేసుకోవటానికి చేయవలసినటువంటి స్తోత్రాలు, పఠనాలు, జపాలు ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి.
మ్మ్.
యంత్ర సాధనలు, మంత్ర సాధనలు ఇవన్నీ చేసుకుని సులభంగా ప్రత్యక్షం అవుతాడు. కాబట్టి మనకి కావలసినటువంటి కోరికలు నెరవేరుస్తాడు. ధనమే ఆయనను మనం ప్రధానంగా కోరుకునేది, దాన్ని ఇస్తాడు. అది కూడా ఎట్లా ఇస్తాడంటే మనం చేసే వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ మనకి రావాల్సిన డబ్బు సులభంగా చేతికి అందటం, మనకు కొత్త డబ్బు సంపాదించుకోవటానికి కొత్త కొత్త మార్గాలు మనకి కనపడటం, ఆ విధంగా డబ్బు సం రావటమే కాకుండా డబ్బును నిలకడగా పెడతాడు. ఈ నమ్మకం ఉండాలి చేసిన దాంట్లో.
మ్మ్.
సో అందుకే కుబేరుణ్ణి ప్రసన్నం చేసుకోవటం వల్ల సులభంగా ధనవంతులు అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఈ విధంగా కుబేరుడు డబ్బిస్తాడు తప్ప వెంటనే కనకవర్షం కురిపించడు. అది చాలు. ఏ లోకంలో ఉన్న వాళ్ళకైనా ఆ లోకానికి తగ్గట్టుగా, మన భూలోకంలో ఉన్న వాళ్ళకి మన భూలోకానికి తగ్గట్టుగా అనేక రకాల ఆదాయ మార్గాలు ఇనుమడిస్తాయి, ధనం వస్తుంది.
మ్మ్.